మంచిర్యాల జిల్లాలోని చెన్నూరులో ఎన్నికల రిటర్నింగ్ అధికారి చంద్రకళను కొంతమంది అడ్డుకున్నారు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో కరెంటు లైటింగ్ ఫోటో స్టూడియోలు వాడుకుని బిల్లులు చెల్లించలేదని చంద్రకళ వాహనాన్ని బాధితులు అడ్డుకున్నారు వెంటనే తమ డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేశారు రావాలిక్షన్ ఎంపీ ఎలక్షన్ బిల్ వన్ చేసి ఫోన్ చేస్తే మా నంబర్ బ్లాక్ లిస్ట్ లో పెడతాయి చెన్నూరు ఆఫీస్ మంచాలి ఎందుకు వస్తారు మీరు నాకు రావచ్చు ఎంఆర్ తొంభై ఆడుగు అంటారు గారు అంటారు మీ మేడం లక్షల యాభై వేలు రావాలి మూడు లక్షల నలభై ఎనిమిది మీకు ఎంత రావాలి డెపాజిట్ రావాలి ఇంకెవరు ఆఫీసు వాళ్ళు చాలా మంది ఉన్నారుఆర్ ఆఫీస్